Jagan నమ్మిన వాళ్ళు అలాగే Jagan నమ్మకం పెట్టుకున్న వాళ్ళు ఇద్దరు ఒకటే. ఎందుకంటే అంతగా Jagan నమ్మిన వాళ్ళ మీద Jagan కూడా నమ్మకం పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి అక్కడ పరిస్థితిని బట్టి, అక్కడ వాతావరణాన్ని బట్టి, అక్కడ రాజకీయ నిర్ణయాలను బట్టి కొన్ని పదవులు ఇచ్చారు, వాళ్ళని దగ్గర చేర్చుకున్నారు, వాళ్ళకి కొన్ని కొన్ని ఛాన్సులు కూడా ఇచ్చారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు దూరం అయిపోతున్నారు. ఇప్పటికే చాలామంది దూరం అయిపోయారు. ఆళ్ల నాని కానీ, అవన్ శ్రీనివాస్ కానీ, లేదంటే మోపిదేవి వెంకటరమణ కానీ ఇలాగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, రాజ్యసభ సభ్యులు ఇలాగా. అయితే ఇప్పుడు తాజాగా మరొకరి పేరు వినిపిస్తుంది, ఆయనే మర్రి రాజశేఖర్. ఎందుకంటే గుంటూరుకు సంబంధించి ఆయనకి మొన్న చిలకలూరిపేట సీటు కూడా ఇచ్చారు, అంతకుముందు ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఆయన కొద్ది రోజులుగా వైసీపీ కార్యకలాపాలకు సంబంధించి దూరంగా ఉంటున్నారని, పార్టీ కార్యకలాపాలకు సంబంధించి, ఎందుకంటే గతంలో ఆ ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే మర్రి రాజశేఖర్కి మంత్రి పదవి ఇస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ అది జరగలేదు. కానీ విడదల రజనీకి మాత్రం మంత్రి పదవి ఇచ్చారు అప్పట్లో. ఆయనకు 2024 ఎన్నికల ముందు మాత్రం ఎమ్మెల్సీ పదవి అయితే దక్కింది. కానీ ఎమ్మెల్సీ పదవి మాత్రమే దక్కింది అనేది. మరోవైపు చూస్తే 2024 ఎన్నికల్లో అప్పటి మంత్రి విడదల రజనీని గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి బదిలీ చేసిన చిలకలూరుపేట టికెట్ మాత్రం మర్రికి ఇవ్వలేదు. దాంతో ఆయన ఆనాడే కాస్తంత అసంతృప్తి మొదలైంది అప్పటి నుంచి అనేది. అయితే ఇప్పుడు తాజాగా గత కొద్ది రోజులుగా మర్రి రాజశేఖర్ పార్టీ కార్యాలయాలకు, కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు అనేది తాజాగా తాడేపల్లిలో నిర్వహించిన ఉమ్మడి గుంటూరు జిల్లా పార్టీ నేతల సమీక్షా సమావేశానికి కూడా మర్రి రాజశేఖర్ గైరాజరయ్యారు, డొమ్మగొట్టారు. ఆ జిల్లా నుంచి మాజీ మంత్రులు అంబటి రాంబాబు వచ్చారు, మేరుగు నాగార్జున వచ్చారు, విడదల రజనీ వచ్చారు, అలాగే రాజ్యసభ ఎంపీ అయోధ్య రామిరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాసు మహేష్ రెడ్డి వీళ్ళందరూ వచ్చారు. కానీ మర్రి రాజశేఖర్ మాత్రం గైర్హాజరయ్యారు. ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే Jagan కి అత్యంత సన్నిహితుడిగా మర్రి రాజశేఖర్ ముద్రపడిన నేపథ్యంలో ఇప్పుడు ఆయనే దుమ్మా కొట్టడం, త్వరలో ఆయనకి పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మరొక షాక్ అవుతుంది.